తెలంగాణలో అప్పులు దడ పుట్టిస్తున్నాయి. పాలకుల గుండెల్లో డప్పులు మోగిస్తున్నాయి. అప్పు చేసి పప్పు కూడన్న చదనంగా మారింది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పరిస్థితి. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కలవరపెడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ రంగ సంస్థలు అధిక వడ్డీలకు రుణాలు తీసుకోకపోవడంతో కిస్తీల చెల్లింపులు తలకు మించిన భారంగా మారాయి. తెలంగాణ రాష్ట్ర మొత్తం ఆదాయంలో 2014-15లో అప్పులపై కిస్తీలకు 4.1% చెల్లించగా, ఇప్పుడు ఇది 2023-24లో వచ్చిన ఆదాయంలో ఏకంగా 40.9% చెల్లించినట్లుగా రాష్ట్ర ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. 16వ ఫైనాన్స్ కమిషన్ కు తెలంగాణ ప్రభుత్వం కీలక నివేదిక సమర్పించింది. చెల్లింపులు 2014-15లో 7,254 కోట్లు ఉండగా 2023-24లో 60,681 కోట్లకు పెరిగాయి. ఈ అనూహ్య పెరుగుదల కారణంగా తప్పనిసరిగా చెల్లించాల్సిన వ్యయానికి నిధుల లభ్యత తగ్గిపోయింది. మళ్లీ భారీగా అప్పులు చేస్తే తప్ప పాత బకాయిలపై కిస్తీలను చెల్లించలేని పరిస్థితి నెలకొంది. తెలంగాణ రాష్ట్రానికి 2023 మార్చి 31 నాటికి ఉన్న అప్పులు 6,85,000 రూపాయలు చేర్చాయి. వీటిలో ప్రభుత్వం నేరుగా తీసుకున్నవి 4 లక్షల కోట్ల రూపాయలు, ప్రత్యేక ప్రయోజన ప్రాజెక్టులకు తీసుకున్నవి 1,20,000 రూపాయలు, ప్రభుత్వ పూచికత్తు ఇచ్చినవి 99,663 కోట్లు, ప్రభుత్వ పూచికత్తు ఇవ్వకుండా ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకున్న రుణాలు 63,140 కోట్ల రూపాయలు. అప్పులు కిస్తీల భారం ఎందుకు అపరితంగా పెరిగిపోయిందన్న కారణాలను సైతం నివేదికలో రాష్ట్ర ప్రభుత్వం వివరించింది. అధిక వడ్డీలను సైతం లెక్క చేయకుండా ఎడాపెడా రుణాలు తీసుకోవడంతో కిస్తీల చెల్లింపు భారం పాత స్థాయికి చేరింది. రాష్ట్రంలోని కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు నామమాత్రంగా ఆదాయం ఉండడం, వీటన్నిటికీ అసలు రాబడే లేకపోవడంతో ఈ కిస్తులను రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాల్సి రావడంతో ఆర్థికంగా భారంగా మారింది. అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకున్న మొత్తం రుణాలలో 5 సంస్థలు తీసుకున్నవే 95% ఉన్నాయి. సాధారణంగా ప్రభుత్వ రంగ సంస్థలు చేపట్టే ప్రాజెక్టులపై ఆదాయం వచ్చేలా ఉంటేనే రుణాలు తీసుకోవాలి. అప్పుడే రుణాలను తిరిగి చెల్లించగలుగుతాయి. పలు రాష్ట్రాల్లో ఆదాయం లేని ప్రభుత్వ సంస్థలు రుణాలు తీసుకోవడం లేదు. కానీ 2021-22లో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకున్న మొత్తం రుణాల సొమ్ములో 52.9% తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలే సేకరించినట్లుగా రాజ్యసభలో కేంద్రం వెల్లడించినట్లు ఆర్థిక శాఖ వెల్లడించింది.
గత ప్రభుత్వం భారీ ప్రాజెక్టుల కోసమంటూ అధిక వడ్డీలకు రుణాలు తీసుకుంది. వాటి నిర్వహణ ఖర్చులు అపరిమితంగా ఉండడంతో రాష్ట్ర ఆర్థిక రంగంపై భారం పడినట్లుగా తెలుస్తుంది. పైగా ఈ ప్రాజెక్టుల నిర్మాణ అంచనా వ్యయాలు తొలుత వేసిన దానికన్నా భారీగా పెరిగిపోయాయి. దీనివల్ల వీటిపై చేసిన వ్యయంతో పోలిస్తే వచ్చిన లాభాలు తగ్గిపోయాయి. ఇలా భారీ వ్యయంతో నిర్మించిన ప్రాజెక్టుల నిర్వహణ భారం దీర్ఘకాలంతో మరింత పెద్ద సవాలుగా మారే అవకాశం.